దేవభూమిగా పేరుగాంచిన ఉత్తరాఖండ్ ను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి ప్రధాన నదులన్నీ ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయి పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి యాత్రికుల భద్రత దృష్ట్యా చార్ధామ్ యాత్రను అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు అనేక చోట్ల కాలువలు ఉప్పొంగి ప్రవహిస్తున్నా కొందరు వాహనదారులు ప్రమాదకర పరిస్థితుల్లోనే ప్రయాణం చేస్తున్నారు ఘాట్ గంగా గంగాహారతి ప్రాంతాల్లో గంగా నది ప్రమాదకరంగా ప్రవహిస్తోంది రాత్రి వేళల్లో ఘాట్ల వద్దకు పర్యాటకులు ఎవరూ పెళ్లారు దరి రాష్ట్ర విపత్తుల ప్రతిస్పందన దళం హెచ్చరికలు జారీ చేసింది ఉత్తరాఖండ్ లో భారీ వర్షాలు కురుస్తున్నాయి ఇవాళ రేపు గర్వాల్ ప్రాంతంలో అధిక వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది తొమ్మిది జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరించింది నైనిటాల్ రామ్నగర్ నగర్ జిల్లాల్లో ఉదయం నుంచి కుంభవృష్టి కురుస్తోంది ఈ నేపథ్యంలో యాత్రికుల భద్రత దృష్ట్యా చార్ధాం యాత్రను అధికారులు తాత్కాలికంగా నిలిపివేశారు రిషికేష్ ను దాటి చార్ధాం యాత్రను మొదలు పెట్టవద్దని యాత్రికులకు అధికారులు సూచించారు ఉత్తరాఖండ్ లో నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి విష్ణు ప్రయోగ వద్ద అలకనంద నది ప్రమాదకర స్థాయిని మించి ప్రవహిస్తోంది రెడ్ అలర్ట్ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అన్ని జిల్లాల కలెక్టర్లను అప్రమత్తంగా ఉండాలని ఆదేశించారు పరిస్థితులపై ఎప్పటికప్పుడు నిఘా ఉంచాలని సూచించారు భారీ వర్షాల కారణంగా కొన్ని చోట్ల రహదారులు కుంగిపోయాయి కాలువలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి జాతీయ రహదారి మూడు వందల తొమ్మిది పై నుంచి వరద పోటెత్తింది దన్ గడి కాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది ఇలాంటి ప్రమాదకర పరిస్థితుల్లోనే కొన్ని వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి దన్ గడి కాలువ వద్ద వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో వరదలు వచ్చినప్పుడు ప్రాణ నష్టం సంభవిస్తోంది নাাড়ারাাকেরা ক্যাাড়াাকের্য়. కొన్ని రోజులుగా ఉత్తరాఖండ్ లో కురుస్తోన్న భారీ వర్షాల వల్ల బద్రీనాథ్ కు దారితీసే రహదారిపై అనేక చోట్ల కొండ చర్యలు విరిగిపడి రోడ్డు బ్లాక్ అయ్యింది కర్ణప్రయాగ్ గౌచర్ మధ్యలోని బద్రీనాథ్ నేషనల్ హైవేపై శనివారం ప్రమాదం చోటు చేసుకుంది హైదరాబాద్ కు చెందిన ఇద్దరు వ్యక్తులు బద్రీనాథ్ ఆలయాన్ని దర్శించుకొని బైక్ పై తిరిగి వస్తుండగా మార్గ మధ్యలో కొండ చర్యలు విరిగిపడ్డాయి బండరాళ్లు పడటంతో వారిద్దరూ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయినట్లు పోలీసులు తెలిపారు వర్షాల కారణంగా చమోలీ జిల్లాలోని బద్రీనాథ్ నేషనల్ హైవేపై పలుచోట్ల కొండ చర్య విరిగిపడ్డాయి ఫలితంగా వాహన రాకపోకలపై ఆంక్షలు విధిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది